సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to SumanTV news. నేను మీ సాయి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తానని ప్రకటించిన తర్వాత ఏపీ అన్ని నియోజకవర్గాల కంటే కూడా ఇప్పుడు పిఠాపురం పైన ఎక్కువ ఫోకస్ నెలకొంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారా లేదా అనేటువంటి చర్చ ఇప్పుడే కొనసాగుతుంది. దీనికి సంబంధించి అటు వైసీపీ కూడా పిఠాపురంలో పవన్ను ఎలా ఓడించాలనేటువంటి వ్యూహాలను కూడా రచిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఒక తాజా వార్త సెన్సేషనల్గా మారింది. ఇప్పటికే పిఠాపురంలో వైసీపీ మాస్టర్ ప్లాన్ తోటి రంగంలోకి దిగుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు SumanTV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో పిఠాపురంలో ఏం జరుగుతుంది సార్? మొత్తం వైసీపీ క్యాడర్ మొత్తం కూడా పిఠాపురం మీద ప్రత్యేక ఫోకస్ పెట్టినట్టు కనపడుతుంది. పవన్ ఎట్లయినా ఓడించాలి ఈసారి కూడా అని చెప్పేసి ఏ ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నారు అక్కడ?
అంటే ఊహించింది ఊహించిందే జరుగుతుంది అనుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ నుంచి పిఠాపురమే కాదు, పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేసినా ఈసారి కూడా ఓడించాలి అనేటువంటి డిస్కషన్ చాలా ఎక్కువ జరిగినటువంటి సందర్భం. ఏ రాజకీయ నాయకుడి గురించి కూడా ఇలాంటి చర్చ జరగల. ప్లస్ అసలు కుప్పంలోనే చంద్రబాబు నాయుడు ఓడిస్తాం అనేటువంటి మాట పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితిలో, ఇరవై ఏళ్ళ నుంచి ఆయన ముప్పై ఏళ్ళ నుంచి గెలుస్తున్నటువంటి నియోజకవర్గంలోనే గల్లంతు చేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితిలో, సో కొత్త నాయకుడిని ఎమర్జీ కానివ్వకుండా అడ్డుకునేటువంటి వ్యూహం ఖచ్చితంగా ఉంటుంది.
మెయిన్ టార్గెట్ అక్కడ పెట్టుకున్నారు కదా.
పవన్ కళ్యాణ్ గారు నేను పిఠాపురం నుంచి బరిలో దిగుతాను అని ఒక ప్రకటన చేసిన తర్వాత పిఠాపురం పైన అందరి ఆసక్తి మీరు అన్నట్టుగా నెలకొంది. ముద్రగడ పద్మనాభం కాపు ఉద్యమ నాయకుడు, అంటే ఆయన నేను కాపు నాయకుడిని కాదని చెప్పారు కాబట్టి ఒక రాజకీయ నాయకుడిగానే నేను రాజకీయాలు చేస్తాను అన్నాడు. కాబట్టి ఆయన ప్రవేశించిన తర్వాత పవన్ వర్సెస్ ముద్రగడ అవుతుంది అనేటువంటి చర్చ జరిగింది. బట్ నో చేంజ్, అక్కడ ఏం మార్పులు చేర్పులు లేవు అనేటువంటి మాట అయితే వైసీపీ ఇప్పటివరకు చెప్పింది. అలానే వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీస్ లిస్ట్లో కూడా Vanga Geetha పేరే ఉంది ప్రస్తుతానికి.
ప్రకటించింది. అవును.
కాబట్టి Vanga Geetha చేతిలోనే పవన్ కళ్యాణ్కి పరాభవం అనేటువంటి డిస్కషన్ మనం ఆ రోజు కూడా అనుకున్నాం. ముగ్గురు మహిళల్ని నారా లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద, నందమూరి బాలకృష్ణ మీద కూడా ముగ్గురు మహిళల్ని, మహిళాస్త్రాలని అక్కడ ప్రవేశపెట్టినట్టుగా కనిపిస్తుంది.
బాలకృష్ణ మీద
అయితే పవన్ కళ్యాణ్ విషయంలో ఒక స్పెషల్ స్ట్రాటజీని వైసీపీ అమలు చేయాలని చెప్పని డిసైడ్ చేసుకుంది. కొంతమంది కాపు నాయకులు మనకి ఇంటర్వ్యూలు ఇచ్చేటువంటి క్రమంలో కూడా ఈసారి పవన్ కళ్యాణ్ ఓడగొట్టడానికి ఐదు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు నియోజకవర్గంలో అని కూడా అన్నారు.
ఆఫ్ the record, అన్రికార్డే.
of the record కాదు, ఒరిజినల్ వాళ్ళు ఆన్ లైవ్ రికార్డే అన్నారు, వాళ్ళు రికార్డే అన్నారు. సో అది నిజమా కాదా, మనం ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి కొంచెం సంయమనం పాటించాలి కాబట్టి ఆ పూర్వాపరాలను పక్కన పెట్టి చూస్తే ఇప్పుడు వేస్తున్నటువంటి ఎత్తుగడల ప్రకారం చూస్తే పిఠాపురం అసెంబ్లీ స్థానం పరిధిలో మూడు మండలాలు ఉన్నాయి.
అవును.
మూడు మండలాల పైన కూడా మండలానికి ఒక ఇన్ఛార్జిని వైఎస్ఆర్సీపీ అపాయింట్ చేస్తుంది. అలానే ఆల్రెడీ రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి ఫోకస్ పిఠాపురం పైన స్పెషల్గా ఉంటుంది. గోదావరి జిల్లాల పైన అంతా కూడా ఆయన కోఆర్డినేట్ చేస్తున్నారు కాబట్టి ఆయన ఫోకస్ దాని మీద అలానే ఉంటుంది. ఇప్పుడు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే ఏంటంటే పార్టీ ముగ్గురికి కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగించింది. అందులో ఒక మాజీ మంత్రి, ఒక కాపు ఉద్యమ నేత, ఒక తాజా మంత్రి.
వీళ్ళు ముగ్గురు కూడా ఆ బాధ్యతలు తీసుకోబోతున్నారు. దాడిశెట్టి రాజా ప్రత్యేకంగా దీనిపైన ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి మత్స్యకార సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా, ముఖ్యంగా యు కొత్తపల్లి మండలం మత్స్యకార ఓటింగ్ ఎక్కువ ఉంది. సో ఆ ఓటింగ్ని క్యాప్చర్ చేసేటువంటి క్రమంలో వాళ్ళ అవసరాలు, వాళ్ళ సమస్యలు, వీటన్నిటిని అంటే పర్సనల్ ఇంటరాక్షన్స్ ఇక మొదలు పెట్టారంటే అనేక రకాల లావాదేవీలు అందులో జరగడానికి అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి దాడిశెట్టి రాజా ఆ పనిలో బిజీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అలానే పిఠాపురం నియోజకవర్గం, పిఠాపురం మండలం పరిధిలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గ నాయకులందరితో కూడా మాజీ మంత్రి కురసాల కన్నబాబు, అంటే ఈసారి ఆయన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే, అదే కాన్స్టిట్యున్సీకి ఆయన పోటీ చేస్తున్నారు. దాని పక్కనే పిఠాపురం నియోజకవర్గం కాబట్టి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఈక్వేషన్స్ అన్నింటినీ కూడా ఆయన కన్సాలిడేట్ చేస్తున్నట్టుగా, వాళ్ళందరితో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా ఆ బాధ్యతలను ఆయనకు అప్పగించారు. అంటే ఇండైరెక్ట్గా చెప్పాలంటే అఫీషియల్గా ఇదేమి నోట్ రిలీజ్ చేసి పలానా ఆయన సమన్వయకర్తగా పెట్టామని చెప్పేటువంటి వ్యవహారం కాదు కాబట్టి అంతర్గతంగా వైసీపీ ఏర్పాటు చేసుకుంటున్నటువంటి స్ట్రక్చర్ అది.
అవును. అవును.
ఇంకోటి గొల్లప్రోలు మండలంలో కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటింగ్ బాగా ఉంది. సో అక్కడ ఉన్నటువంటి నాయకత్వం అందరితో కూడా ముద్రగడ పద్మనాభం గారు సంప్రదింపులు జరుపుతున్నారు. రహస్య భేటీలు కూడా జరుగుతున్నాయి అనేటిది అయితే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ అనౌన్స్మెంట్ అయిన తర్వాత, ఆయన అనౌన్స్ చేసి మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది.
అవును.
సో అక్కడ నుంచి ఈ ఈక్వేషన్ మొదలైంది. సో ఈ రాజకీయ వ్యూహాలన్నింటినీ అమలు చేసేటువంటి బాధ్యత కాకినాడ అర్బన్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి అప్పగించింది. ఎందుకంటే లోకల్ టచ్ అనేది అవసరం.
అవును.
మిథున్ రెడ్డి రాయలసీమ నుంచి వచ్చి ఆయన సమన్వయం చేయగలుగుతారేమో కానీ బట్ గ్రౌండ్ రియాలిటీ యాక్చువల్గా క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలియాలంటే కనుక అక్కడ ఆనుపానులు తెలిసినటువంటి వ్యక్తులు అవసరం. కాబట్టి పిఠాపురం గతంలో ముద్రగడ పద్మనాభం గారు పోటీ చేసి ఓడిపోయినటువంటి నియోజకవర్గం కాబట్టి ఆయనకి అవగాహన ఉంటుంది. అలానే పక్కనే ఉన్నటువంటి కాకినాడ రూరల్ అర్బన్ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు వీళ్ళకి అవగాహన ఉంటుంది. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా, సో అది కూడా కాకినాడ దాటిన వెంటనే తుని నియోజకవర్గం ఉంటుంది. ఆ లైన్ మొత్తానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సమన్వయ బాధ్యతలు అప్పగించారు. Vanga Geetha ఎలాగో క్యాండిడేట్గా తను చేసేటువంటి కార్యాచరణ తను చేసుకుంటూ వెళ్తారు. ఆమెతో పాటు ఇలా అదనపు బాధ్యతలు అంతర్గతంగా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో సామాజిక వర్గ పరంగా వచ్చేటువంటి ఓటు బ్యాంకు, పార్టీ పరంగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, అలానే అక్కడ ఓటర్లకు ఇవ్వబోయేటువంటి హామీలు ఏవైనా కావచ్చు ఇక. సో ఈ ఈక్వేషన్ ఒకటి అమలు చేసి ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ని ఓడించాలి అనేటువంటి లక్ష్యంతో వైఎస్ఆర్సీపీ పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి జనసేన టీడీపీల మధ్య సమన్వయం, బీజేపీల మధ్య సమన్వయం ఎంత ఉందనేది తెలియదు. బీజేపీ సమన్వయం బహుశా బీజేపీ కార్యకర్తలు అంతంత మాత్రం గతంలో ఎప్పుడో పెండెం దొరబాబే బీజేపీ నుంచి అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ అక్కడంతా బీజేపీకి చెప్పుకోదగ్గ బలం ఉందని మనం చెప్పలేం.
క్యాట్ అవును.
కానీ టీడీపీ జనసేనకి మాత్రం ఖచ్చితంగా గట్టి బలం ఉంది. మాజీ ఎమ్మెల్యే వర్మకి అక్కడ మంచి ఫాలోయింగ్ ఉంది. ఈ సమన్వయ లోపాలను అన్నింటినీ కూడా అధిగమించి రెండు పార్టీలు ముందుకు వెళితే అవకాశాలు ఉంటాయి. లేదంటే అవతల పక్షం మాత్రం చాలా బలంగా ప్రణాళికలను సిద్ధం చేసింది. మండలానికి ఒక ఇన్ఛార్జ్ అంటే చూడండి, అది కూడా మంత్రి స్థాయిలో చేసిన వాళ్ళు వాళ్ళందరూ మండలానికి ఒక ఇన్ఛార్జ్ అంటే మండలం స్థాయి ఎంత ఉంటుంది.
అవును.
కాబట్టి ఒక గట్టి సంకల్పంతో వైఎస్ఆర్సీపీ అయితే అడుగులు వేస్తున్నటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు అనౌన్స్ చేశారు. మరి గ్రౌండ్ లెవెల్లో అక్కడ జనసేన పార్టీ కార్యకర్తలు ఏం పని చేస్తున్నారు ఏంటి అనేది జనసేన నాయకత్వానికి తెలియాలి. అలానే అంతర్గతంగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అనుసరిస్తున్నటువంటి ప్లాన్ ఏంటంటే వివిధ వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు, కేవలం సామాజిక వర్గం కాదు, టీచర్లు కావచ్చు, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యోగులు కావచ్చు, వ్యాపారులు కావచ్చు, రిక్షా కార్మికులు కావచ్చు, ఆటో యూనియన్ల నాయకులు కావచ్చు, వీళ్ళందరినీ సపరేట్గా గ్రూపులుగా మార్చుకోవడం ద్వారా వాళ్ళతో వరుస భేటీలు నిర్వహించాలని కింది స్థాయి నాయకత్వానికి ఇప్పటికే ఆర్డర్స్ పాస్ చేసినటువంటి పరిస్థితి. సో వాళ్ళని సమన్వయం చేసుకుని ఇప్పుడు అన్నిటికీ వార్డు కమిటీల దగ్గర నుంచి ఎక్కడికక్కడ వాలంటీర్ల వ్యవస్థ కూడా ఉంది కాబట్టి ఇన్ఫర్మేషన్ విషయంలో వాళ్ళకి ఏం డోకా ఉండదు.
అవును అవును
కాబట్టి వీళ్ళందరినీ కొన్ని గ్రూపులుగా కన్సాలిడేట్ చేస్తూ కింది స్థాయిలో ఒక ఒక యజ్ఞంలాగా అది దాన్ని నిరంతరంగా కొనసాగిస్తున్నారు. వాళ్ళందరినీ సమన్వయం చేసుకునేటువంటి బాధ్యత మండల స్థాయిలో ఇప్పుడు ఇద్దరు ముగ్గురు మంత్రులకి, అంటే మాజీ మంత్రులకి, మంత్రికి, అలానే ముద్రగడ పద్మనాభం గారికి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి, సమన్వయకర్తగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ కూడా సమన్వయం చేసేటువంటి బాధ్యతలు అప్పగించారు. స్పెషల్ కాన్స్టిట్యున్సీ పిఠాపురం అనేది ఖచ్చితంగా లాస్ట్ టైం కూడా అలాంటి గ్రౌండ్ వర్క్ చేశారు కాబట్టి భీమవరంలో కానీ గాజువాకలో కానీ నిలువరించగలిగారు. పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పర్యటనలు చేయడం, పార్టీని బలోపేతం చేసుకోవడం, కార్యకర్తలు అంటే వాళ్ళకు ఉన్నటువంటి అభ్యర్థుల తరపున ప్రచారానికి ఆయన తిరిగేటువంటి పరిస్థితి, కేవలం ఒక నియోజకవర్గానికి పరిమితం అయ్యేటువంటి నాయకుడు కాదు. కాబట్టి ఆ నియోజకవర్గం మీద ఫోకస్ పెట్టి గెలిపించేటువంటి బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం అటు జనసేన, ఇటు టీడీపీ, బీజేపీ మూడు పార్టీల సమన్వయ కమిటీకి ఉంటుంది. ఈ సమన్వయ కమిటీ అనేది అసలు ఏర్పడిందా, దీనికి ఏమన్నా కౌంటర్ ప్లాన్ ఉందా లేదా అనేది ఆ పార్టీ నాయకత్వానికి తెలియాలి. అలానే వీళ్ళు ఇంత గ్రూపులుగా కన్సాలిడేట్ చేసుకుని, అంటే ఎక్కడికక్కడ విభజించుకొని వాళ్ళందరినీ ఒక గ్రూపులుగా కలుపుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం, వాళ్ళ అవసరాలు తీర్చేటువంటి ప్రయత్నం, ఇవన్నీ చేసేటువంటి క్రమంలో ఏంటంటే రెగ్యులర్ ఇంటరాక్షన్ జరిగితే ఓటర్ మైండ్ సెట్ మారుద్ది.
అవును
అసలు ఇంట్రెస్ట్ లేకపోయినా లేదు లేదు ఈసారి ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గెలిపించాలనే ఆలోచన ఉన్నా కానీ ఒకటికి పదిసార్లు ఇంటరాక్ట్ అవుతుంటే ఏముంది, ఏమో పవన్ కళ్యాణ్ కలవాలంటే కూడా సాధ్యం కాదు, వీళ్ళు ఏదో వచ్చి మాట్లాడుతున్నారు కదా చూద్దామని చెప్పి అనుకునే పరిస్థితి ఉంటుంది కదా.
అవును
సో అలాగా మనం కలిసేటువంటి క్రమంలో ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అందుకని చెప్పనే ఇంతమందిని మోహరించారు. స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం, స్థానికంగా ఉన్నటువంటి బలాలను ఉపయోగించుకుంటేనే ఈ నాయకులందరూ, జిల్లా స్థాయి నాయకుల్ని, అలానే సామాజిక వర్గ పరంగా ఎక్కువ ప్రభావం చూపించగలిగేటువంటి నాయకుల్ని, ఆల్రెడీ ముద్రగడ పద్మనాభం గారు చెప్పారు పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేసినా ఓడిపోతారని చెప్పి, కాబట్టి ఆయన ఓడించేటువంటి లక్ష్యంతో ఈయన పనిచేస్తారనేటువంటి మాట కూడా చెప్పారు. ఇప్పుడు ఆయనకు అవకాశం రాలేదు, ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయట్లేదు కాబట్టి పార్టీ తరపున ఆయన ఆ నిర్ణయం తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఈ అర్ధరాత్రి భేటీలు జరగచ్చు, రహస్య భేటీలు జరగచ్చు, రహస్య ఒప్పందాలు కూడా జరగచ్చు.
అవును
సో ఏం జరుగుద్ది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటిది. రెండు వేల పంతొమ్మిది తరహాలో మళ్ళీ పవన్ కళ్యాణ్ ఓటమి చవి చూస్తారా, లేదా ఈసారి ఈ కుట్రలు కుయుక్తులు అన్నింటిని ఎదుర్కొని ముందుకెళ్తారా? ఎందుకంటే జన సైనికులు పదే పదే మమ్మల్ని అణిచేస్తున్నారు, మా మీద కుట్రలు చేస్తారు అంటారు కదా, ఇవన్నీ దాటుకుని ముందుకెళ్తారా?
అవును
గెలుపు ఎవరిని వరిస్తుంది అనేది ఖచ్చితంగా హాటెస్ట్ సీట్ ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం.
అవును నూట డెబ్బై ఐదులో నాకు తెలిసి ఎక్కువ ఖర్చు అయ్యేటువంటి నియోజకవర్గం కూడా ఇదే కనిపిస్తుంది.
ఇంకా
అండ్ మొన్న ఒకసారి అన్నారు పవన్ కళ్యాణ్ కూడా, ఈసారి మనం డబ్బులు ఖర్చు పెట్టకుండా కుదరదు, ప్రతి నియోజకవర్గంలో డబ్బులు కూడా ఖర్చు పెడితేనే జనాలను మన వైపు తిప్పుకునేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఆయన మొదటిసారి మాట్లాడడం జరిగింది. సో ఈ లెక్కన పిఠాపురంలో కూడా ఈసారి పూర్తిగా డబ్బును ఖర్చు పెట్టడానికి కూడా వెనకాడరని అనుకోవచ్చా?
అంటే హండ్రెడ్ పర్సెంట్ డబ్బు లేని రాజకీయం చేయడం అనేది సాధ్యం కాదు. అయితే జనసేన పార్టీ ఐడియాలజికల్గా గతంలో చెప్పినటువంటి మాట ఏంటంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్. ఇప్పుడు డబ్బులు లేకుండా చేస్తాం అనలా, కాకపోతే ఏంటంటే బడ్జెట్ లేకుండా, అంటే తక్కువ వీలైన తక్కువ బడ్జెట్తో మేము ప్రజాభిప్రాయాన్ని మౌలు చేస్తాం అనేటువంటి ఆలోచనతో వెళ్ళారు. కానీ రివర్స్ మెసేజ్ వచ్చిందని పవన్ కళ్యాణ్ గారే ఒప్పుకున్నారు. కాబట్టి డబ్బు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఒక వంద మందిని వెనక తిప్పాలంటే క్యాన్వాసింగ్ కానీ, వాళ్ళు తిరగడానికి కావాల్సిన పెట్రోల్ ఖర్చులు కానీ ఇవన్నీ పెట్టాడు. అంత ముందర ఏమనుకున్నారంటే అభిమానంతో తిరుగుతారనేటువంటి ఆలోచన చేసి ఇప్పుడు ఆ లైన్ పక్కన పెట్టేసి గెలవడానికి సంకల్పంతో మేము పోటీ చేస్తాం అనేటువంటి రీతిలో పవన్ కళ్యాణ్ చెప్పారు. కాబట్టి అది అవసరం. ఇప్పుడు ఒక వంద మందితో, ఒక వెయ్యి మందితో సభ పెట్టాలంటే ఆ వెయ్యి మంది రావడానికి కూర్చోవడానికి ఏర్పాట్లు చేయాలంటే ఖర్చు అవుతుంది కదా.
కనీస ఖర్చులు అవును.
కాబట్టి జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనేది అది ఒక సహేతుకమైనటువంటి ఆలోచన విధానం కాదు. అయితే అప్పుడు పాలసీ పరంగా వాళ్ళు అలా తీసుకున్నారు. ఈసారి బడ్జెట్ పెట్టుకోవడం ద్వారా జనాకర్షణ కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకోవడం ద్వారా ముందుకు వెళ్తాను. ఇక డబ్బు పంచేటువంటి విషయాలంటారా, అది లాస్ట్ టైం ఎలక్షన్ వాచ్ లాంటి సంస్థ ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కంటే కూడా విపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఎక్కువ పంచిందని చెప్పింది. ఆ డేటా వచ్చింది నేషనల్ లెవెల్లో కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ మూడు వేలు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు పంచితే అధికారంలో లేనటువంటి వైఎస్ఆర్సీపీ ఐదు వేలు ఆరు వేలు పంచింది అనేది ఎలక్షన్ వాచ్ ఇచ్చినటువంటి రిపోర్ట్. కొన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీ కూడా రెండు వేల రూపాయల వరకు పంచింది అనేది, అంటే డబ్బుతో కూడినటువంటి రాజకీయం చర్చ వచ్చినప్పుడు సో అదంతా కూడా అంతర్లీనంగా జరిగేటువంటి వ్యవహారం.
అవును.
కానీ డబ్బు లేకుండా అసలు రాజకీయం చేస్తామనేది మాత్రం అపోహ. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఆ రియలైజేషన్ వచ్చింది. ఒక నియోజకవర్గంలో బలమైనటువంటి నాయకుడిగా ఎమర్జ్ అవ్వాలన్నా, అక్కడ క్యాన్వాసింగ్ చేయాలన్నా, ప్రచారం చేయాలన్నా, అలానే తమ సిద్ధాంతాలని, తమ విధానాలని, విధి విధానాలు అన్నింటినీ ప్రజల్లో తీసుకెళ్లాలన్నా ఎక్స్పెండిచర్ చేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయంలో క్లారిటీ వచ్చింది. అందుకనే నియోజకవర్గాల కేటాయింపు విషయంలో కూడా డబ్బు ఖర్చు పెట్టగలిగి జనాన్ని తన వెనక్కి తీసుకురాగలిగేటువంటి, ఆకర్షించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళకే సీట్లు ఇస్తాం. అభిమానం ఉన్నా కానీ చాలామంది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అంటే అభిమానం ఉన్న వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు టికెట్లు ఇవ్వలేరు కదా, గెలిచి రాగలిగే వాళ్ళనే టికెట్.
అవును అవును.
అందుకే కదా ఇంత ముప్పై రెండు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను పక్కన పెట్టారంటే అర్థం ఏంటి?
మార్పు చేర్పులు.
అరవై ఎనిమిది నియోజకవర్గాల్లో మార్పులు చేశారంటే అర్థం ఏంటి? గెలవాలని లక్ష్యంతో. అలానే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పొత్తుల కోసం అవసరం లేదు మేమే గెలుస్తాం అనేటువంటి ధీమాతో చెప్పిన వాళ్ళు కూడా పొత్తుల కోసం వెళ్ళారంటే ఏంటి? ఏ ఛాన్స్ వదులుకోదలుచుకోలేదు. అలాగే రేపు పిఠాపురంలో గెలవాలంటే కూడా జనసేన పార్టీ ఏ ఛాన్స్ వదులుకోకూడదు. కాబట్టి దానికి తగ్గట్టుగా జనసేన కౌంటర్ ప్లాన్ చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ అసలు గెలవనే కూడదు అనేటువంటి సంకల్పంలో వైఎస్ఆర్సీపీ చాలా గట్టిగా ఈ స్టేట్మెంట్ బహిరంగంగా కూడా ఇచ్చారు కాబట్టి చాలా గట్టిగా ప్లానింగ్ చేస్తుంది.
అవును.
అందుకే మండలానికి ఒక ఇన్ఛార్జిని పెట్టినటువంటి పరిస్థితి, కేవలం ఆ నియోజకవర్గాన్ని సమన్వయం చేసేటువంటి పనినే ఎక్కువ ఫోకస్ పెడుతున్నాడు.
ఇన్ఛార్జ్.
అంటే ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాలు అన్నీ ఒక ఎత్తు, పిఠాపురం నియోజకవర్గం ఒక్కటే ఒక ఎత్తు.
Right sir. So మొత్తానికి పిఠాపురం నియోజకవర్గంలో ప్రత్యేకమైనటువంటి ఫోకస్ అయితే వైసీపీ చేసినట్టు కనపడుతుంది. పవన్ కళ్యాణ్ ఓటమే లక్ష్యంగా అక్కడ మండలానికి ఒక స్ట్రాటజీతో ముందుకు వెళ్తున్నట్టుగా కూడా కనపడుతుంది. సో చూడాలి, ఈసారైనా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిచి నిలుస్తారా, లేకుంటే వైసీపీ వ్యూహంలో చిత్తవుతారనేది మరికొద్ది రోజుల్లో చూడాల్సిన అవసరం ఉంది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.